Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో ఉమ్మడి నాయకుల కార్యకర్తల విస్తృత సమావేశంలో పాల్గొన్న మండల మైనారిటీ యువ నాయకుడు ఉమర్ ఖాన్. ఆయన మాట్లాడుతూ ముస్లింలకు మోసం చేసింది జగన్ ప్రభుత్వం. చంద్రబాబు ప్రభుత్వం ముస్లింలను గుర్తించి రంజాన్ తోఫా ఇలాంటివి ఎన్నో ముస్లిం కుటుంబాలకు అందచేసిన ప్రభుత్వం ఘనత చంద్రబాబు నాయుడికి దక్కుతుందని ఆయన అన్నారు. మన నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి సవితమ్మను గెలిపించుకోవాలని ఆయన అన్నారు.
గారికి, అలాగే ఇక్కడ వేదిక మీద పెద్దలందరికీ నా నమస్కారము. కళ్యాణదుర్గం నుంచి ఇప్పుడు ఇక్కడ వచ్చి పోటీ చేస్తున్నారంటే మీరు ఆలోచించాల్సింది కళ్యాణదుర్గంలో డెవలప్మెంట్ ఏం చేశారు మీరు? ఫస్ట్ కళ్యాణదుర్గం నుంచి కరపత్రాలు తెచ్చి పంచారంట వారం రోజులు వాళ్ళు చెప్పింది నాకు వచ్చి ఇన్ఫర్మేషన్. ఇప్పుడు అన్నా క్యాంటీన్ పెట్టి సవితమ్మ గారు ఇంత అద్భుతంగా చేశారంటే ఇప్పుడు ఎమ్మెల్యే గారిగా టికెట్ రాబోయే ఎమ్మెల్యే గారిగా చెప్తాను మేము గర్వంగా. ఇప్పుడు ప్రెసెంట్ మీరు తిరిగేకి ఒక రెండు ఒకటి రెండు మంది తిరుగుతారు కారులో. వైసీపీ వాళ్ళు పది కార్లు పోతుంటే డ్రైవర్ ఒకడు క్యాండిడేట్ తిరుగుతారని మీ వెనకాల జనబలం అనేది లేదు. ఈ రోజు బీర్లకి బిర్యానీ కోసం వచ్చిన జనాలు కాదు వీళ్ళంతా, సవితమ్మ గారి అభిమానం వచ్చిన వాళ్ళు వీళ్ళంతా జనాలు. మా మైనారిటీస్ మీరేం చేశారు? ఫస్ట్ మా మైనారిటీకి మీరేం చేశారు? మైనారిటీ తులం పథకం ఏమైనా ఇచ్చినారా? లేదు. ఇప్పుడు రంజాన్ తోఫా ఏమైనా ఇచ్చినారా? లేదు. ఇమాం మజాలకు ఏమైనా జీతాలు ఇస్తామన్నారు, ఇచ్చినారా? లేదు. మీరు ఏ విధంగా జనాలకు వచ్చి మీరు ముస్లిమ్స్కి మైనారిటీస్ ఓట్లు అడుగుతారని మేము చూసాం, మేము చూసాం. సవితమ్మ గారు మన లోకలు. మీరు ఒకటే చెప్పేది, మీరు కూడా అందరూ ఆలోచించి ఓటేసి సవితమ్మ గారికి భారీ మెజార్టీ గెలిపించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.